సంగారెడ్డి జిల్లా కందిలోని ఐఐటీహెచ్కి అనుసంధానమైన ఇద్దరు తెలుగు ప్రొఫెసర్లు చెన్నుపాటి జగదీష్, డాక్టర్ మల్లికార్జున్ను fellow of the Royal Society తమ సొసైటీలో చేర్చుకుని గౌరవించింది. ప్రస్తుతం ఆస్ట్రేలియన్ నేషనల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెన్నుపాటి జగదీష్ పనిచేస్తున్నారు. ఎరిక్సన్ సిటీఓ విభాగంలో డాక్టర్ మల్లికార్జున్ విధులు నిర్వహిస్తున్నారు. Professor Jagadish semiconductor nano technology, photonics, opto ఎలక్ట్రానిక్స్లో తన మార్గదర్శక కృషిని ప్రసిద్ధి చెందారు. ఆయన ఏపీలోని వల్లూరుపాలెం అనే చిన్న గ్రామంలో జన్మించారు. తెలంగాణలోని అరికలపాడు అనే గ్రామంలో పెరిగారు. ఎరిక్సన్లో గ్లోబల్ టెక్నాలజీ లీడర్ సిటీఓగా బాధ్యతలు వహిస్తున్న డాక్టర్ మల్లికార్జున్ ఫైవ్ జీ తదుపరి తరం నెట్వర్క్లను అభివృద్ధిలో పరివర్తన కలిగే పాత్ర పోషించారు. వరంగల్లో జన్మించిన మల్లిక్ టెలికమ్యూనికేషన్స్లో ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందారు. వీరిద్దరి ప్రతిభను రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల నుంచి మరికొంతమంది విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకుని ఫెలోషిప్కి ఎంపిక కావాలని ఐఐటీహెచ్ ప్రొఫెసర్ బిఎస్ మూర్తి ఆకాంక్షించారు.
ఎఫ్ఆర్ఎస్ అనేది ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీ అనేది almost like a Nobel Prize for a scientist. మన ఐఐటి మనము లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఏం చేస్తున్నామంటే ఎవరెవరు గొప్పవాళ్ళు ప్రపంచంలో అన్ని మూలలా ఉన్నారో వాళ్ళని పట్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, సార్ మేము we want you to be connected to I I T Hyderabad అని అడిగి వాళ్ళని డిస్టింగ్విష్ ప్రొఫెసర్స్ గాను, అడ్జంక్ట్ ప్రొఫెసర్స్ గాను వాళ్ళని గుర్తించి వాళ్ళు ఇండియాకి వచ్చినప్పుడల్లా వాళ్ళకి ట్రావెల్ కాస్ట్ మన ఐఐటి బేర్ చేసుకుంటూ వాళ్ళు వచ్చి ఒక వారమో పది పది రోజులు పదిహేను రోజులు మన దగ్గర ఉంటూ ఏదైనా కోర్సు మన ఫ్యాకల్టీ మన స్టూడెంట్స్ టీచ్ చేయటం, మన ఫ్యాకల్టీతో కొలాబరేట్ చేయటం, జాయింట్ సూపర్విజన్ చేయటం, మన పిహెచ్డి స్టూడెంట్ వాళ్ళు ఒక సూపర్వైజర్గా, మన ఫ్యాకల్టీ ఒక సూపర్వైజర్గా ఇలా చేయటం అనేది చాలామంది చేత చేయిస్తున్నాం. ఒక ఒక పాతిక మంది డిస్టింగ్విష్ ప్రొఫెసర్స్ ఉన్నారు మన ఐఐటి హైదరాబాద్లో. వీళ్ళు వీళ్ళిద్దరూ one of the most prominent distinguished professors అని చెప్పగలను.